హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా చాలా బాగున్నాము. మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నానండి. సో ఈ వీడియో వచ్చేసి మేము నిన్న సండే కదండి. సో సండేకు మా పిల్లలకి ఏంటంటే పార్కుకి తీసుకెళ్ళామన్నమాట, మాకు దగ్గరలో ఉండే పార్క్కి. సో చాలా బాగుంటుంది ఈ పార్కు. చిన్నపిల్లలు చాలామంది చూడండి, సండే కదా, ఎంతమంది ఫ్యామిలీస్ వాళ్ళ పిల్లలతో వచ్చారో. మొత్తం పార్క్ అంతా నిండిపోయిందన్నమాట. సో అటు సైడ్ వెళ్తే కొంచెం గ్రీనరీగా ఉంటుంది, ఇటు సైడ్ అంతా పిల్లలకి ఆడుకోవడానికి పెట్టారనమాట. సో వెళ్ళంగానే ఇంకా మా పిల్లలైతే ఆడుకుంటున్నారు ఎక్కేసి. మా వాడైతే చూడండి ఎక్కుతున్నాడు, మెరూన్ కలర్ షర్ట్ అన్నమాట. ఎక్కేసి ఇంకే లోపలికి వెళ్ళి వాడు బాగానే ఆడుకుంటాడు. కాకపోతే మా పాప కొంచెం డల్లుగా ఉందన్నమాట. వన్ వీక్ అయింది తనకి జ్వరం వస్తుంది పోతుంది వస్తుంది పోతుంది, అంటే రాత్రిపూట వస్తుంది, మళ్ళా మార్నింగ్ అంతా బాగుంటుంది, అలా అవుతుందన్నమాట. సో ఈ రోజు కంటే సండే వెళ్ళినప్పుడు కూడా అలానే ఉందన్నమాట. అయినా కూడా మేము తీసుకెళ్ళాము, కొంచెం యాక్టివ్గా అవుతుంది ఇలా పిల్లలతో ఆడుకు ఆడుకోవడం చూసి, లేదంటే తను కూడా కొంచెం యాక్టివ్గా ఉంటుంది తన బాడీ కూడా అనేసి తీసుకెళ్ళాము. బట్ తను అస్సలు ఆడుకోలేదన్నమాట, యాక్టివ్గా అస్సలు లేదు. నేనే ఇంకా పట్టుకొని పైకి అయితే ఎక్కించాను, బట్ తను జారుడు బల్ల మీద నుంచి అస్సలు జారదు, ఆడనే నిలబడి ఉంటుంది అనమాట. అండ్ అలా ఉండేసరికి ఇంకా మేమే కిందికి తీసుకుంటాము, ఏడ పడిపోతుందో. పిల్లలందరూ వస్తూ ఉంటారు, ఎంతమంది ఉన్నారు చూడండి, రష్గా ఉంది ఈ పార్క్. అందరూ ఫ్యామిలీ వాళ్ళే వస్తూ ఉంటారు, దగ్గర కదా. ఇంకా ఇంత పెద్ద పార్కు ఇంకా మా సైడ్ ఇంకెక్కడ లేదనమాట. అందుకని చాలామంది ఈడికే వస్తారు. ఇంకా మా వాడైతే అన్నీ ఎక్కేస్తున్నాడు, అవి ఏమేమి ఉన్నాయో ఆడుకునేటివి అన్నీ ఎక్కేసి దూ దూకేస్తూ ఉంటాడు. మాకేమో భయం, ఏడ పడిపోతే కాళ్ళు చేతులు ఇరిగిపోతాయో అనేసి. వాడేందో అంత స్ట్రాంగ్గా ఎక్కేసి మళ్ళీ దిగినాక నాకు కొంచెం భయం అయింది మమ్మీ అనుకుంటా వచ్చి చెప్తూ ఉంటాడు అనమాట. నాకు కొంచెం భయం అయింది మధ్యలో ఉన్నప్పుడు, మళ్ళీ నేను మంచిగా ఆడుకున్నా అని అంటున్నాడు ఈడికొచ్చి మళ్ళీ, నాకు మస్తు భయం అయిందని. సో ఇలా ఉంటుంది. ఎక్కినప్పుడు అయితే బాగానే ఎక్కుతారు, మధ్యలో కొంచెం భయపడి మళ్ళీ ఎక్కి స్ట్రాంగ్గా ఫీల్ అయ్యి దిగుతారు. ఈడ వచ్చేసి ఇంకొకసారి అయితే మా పాప ఈ జారుడు బల్ల అయితే జారింది. నా దగ్గర ఏంటంటే ఇది నేను చూడలేదు, తను ఇక్కడ ఆడుకుంటున్నాను వాళ్ళ డాడీతో కలిసి. సో ఇంకోసారి జారమంటే అస్సలు జారుతలేదు, అసలు యాక్టివ్గా అంటే లేనే లేదు. కొంచెమే మా వాడైతే అన్నీ ఇది ఎక్కడాలు దిగడాలు అన్నీ చేస్తున్నాడు, కానీ తనైతే అస్సలు యాక్టివ్గా లేదు. ఎన్నో కొంచెం కొంచెం మేమే ఫోర్స్ చేసి ఇది ఆడుకో ఆడుకో అమ్మా అని అలా చెప్తే కానీ తను ఆడుకుంటలేదు, లేదంటే చాలా ఆడుకుంటుంది, అది ఎక్కుతా ఇది ఎక్కుతా అనుకుంటా. సో ఇక్కడ చూడండి, తనకి మేము పార్కుకి తీసుకెళ్ళినప్పుడు కూడా కొంచెం బాగానే ఉన్నది. బట్ కొంచెం పార్కులో వదిలేసరికి మళ్ళా జ్వరం ఎక్కువైందనమాట. అలా ఉంటుంది. ఇది కూడా కొద్దిసేపు ఆడుకున్నారు. ఇక్కడనే మా మా హస్బెండ్ వాళ్ళ ఏమంటారు ఫ్రెండ్ కూడా కలిసిండు అనమాట. ఆయనతో కూడా మాట్లాడుతూ ఈయన్ని ఆడిపించారు. వాళ్ళ పిల్లలు కూడా ఈయన్ని ఆడుకుంటుంటే ఇలా ఉంటుంది. అండ్ ఈయన్ని కొద్దిసేపు ఆడుకున్నాము మా పిల్లలతో కలిసి. వాళ్ళు ఆడుతూ ఉంటే ఇంకా మేము కూడా కొద్దిసేపు చూసుకున్నాము. కానీ కొంచెం ఏంటంటే మా పాపకి బాగాలేకపోవడం వల్ల మేము మొత్తం పార్క్ అంతా చూడలేదు ఈసారి. అండ్ మా వాడైతే ఇగో చూడండి ఇలా ఎక్కుతారు ఎవరన్నా. వాడు అన్నీ ఎక్కేస్తూ ఉంటాడు. మేము ఒక చోటు ఉంటే వాడు ఒక చోటుకి వెళ్ళి అన్నీ ఎక్కుతూ ఉంటాడు. మేము ఒక చోట తేలితే వాడు ఒక చోట, అంటే మేము ఒక చోట నిలబడితే అసలు ఆడ ఉండనే ఉండడు, ఇంకెక్కడనో దేవులాడాలి మేము. అందుకని నేను కూడా అక్కడికి వెళ్ళిపోతే వాడే దేవులాడి దేవులాడి ఉరుక్కుంటూ వస్తున్నాడు మా దగ్గరికి. అండ్ ఇక్కడ కూడా మా వాడు ఎక్కేస్తాడు కానీ మా పాప అయితే అస్సలు, ఆమె కూడా ఇదంతా ఎక్కేసేది వాళ్ళ అన్న ఎక్కుతున్నాడని. మేము ఈసారి అయితే రౌండ్గా అటు సైడ్ వెళ్తుంది మా పాప, ఇంకా మా వాడు పైకి ఎక్కుతున్నాడు. ఇలా అప్పుడప్పుడు పిల్లలు హ్యాపీగా ఫీల్ అవుతారని బయటికి అయితే తీసుకెళ్తూ ఉంటాము. చాలా రోజులు అయింది అనుకోండి, అసలు వెళ్ళనే లేదు. చాలా రోజులు రెండు మూడు నెలలు అయి ఉంటు ఉంటుందేమో మేము వెళ్ళక. ఇప్పుడు తీసుకెళ్ళము. చాలా దగ్గర మాకు పార్క్, బట్ తీసుకెళ్ళలేదు, అసలు టైం కుదరక అలా ఉండిపోయాము. ఇంకా మావాడు ఎక్కేస్తుంటే అవతల నుంచి కూడా ఒక పాప నేను ఎక్కి మధ్యలో కూర్చుంటా అని ఏడుస్తే ఇంకా మా వాడిని కిందికి తీసుకున్నాము. మా పాప అయితే ఇంకో రౌండ్గా తిరుగుతుంది పక్కకి. అండ్ మట్టిలో ఆడుకోవద్దంటే ఇంకా మట్టిలో ఆడుకుంటుంది. కళ్ళలో మట్టి పడుతుంది అంటే కూడా కొద్దిసేపు ఆడుకున్నది ఈడ. తనకి అసలు చాతనైతే లేదు, అయినా కూడా ఏదో ట్రై చేస్తుంది ఆడుకోవడానికి. సో కొద్దిసేపు మట్టిలో ఆడుకొని ఇంకా నాకు కళ్ళు మంటలేస్తుంది అనేసి లేచి అక్కడ పోయి కూర్చుంటుంది తను, ఇంకా ఆడుకోదన్నమాట. కొద్దిసేపే ఆడుకొని ఇంకా నేను ఆడుకొని నాకు కళ్ళు మంటలేస్తుంది అనేస్తుంది. దగ్గుతుంది కూడా చూడండి, తను దగ్గుతుంది కూడా. నాకే ఆమె ఏంటంటే అలా అంటుందని నేను కొంచెం దగ్గరికి పోతే నాకు ఉయ్యాల కావాలి, ఎత్తుకుందామని పోతే నాకు ఉయ్యాల మీద ఊగాలని ఉందంటే ఇంకా తనకు ఊపి ఊగిపించినాము. కానీ ఒక టూ త్రీ టైమ్స్ ఊగుతుంది, మళ్ళీ కిందికి దడేలమని ఆమె దిగేస్తుంది అనమాట. అసలు భయపడ్డాము ఏడ పడిపోతుందో అని. చూడండి ఆడుకుంటేనే దిగేసింది మధ్యలో. అలా దిగి దెబ్బలు పడు ఏమంటే దెబ్బలు తగులుతాయి అలా దిగితే. తను సడన్గా దిగేసింది. అండ్ మా వాడు నేను ఊగుతా అనేసి ఇంకా తనకి అవతల వాళ్ళు కూడా ఊగుతున్నారు కదా, ఏడ తగిలి పడిపోతుందో అని ఎత్తేసుకున్నారు మా వారు.
మా వాడు కొద్దిసేపు, మా బాబు ఏంటంటే ఆడికి కూడా ఉయ్యాల ఊగాలంటే కొద్దిసేపు కొంచెం ఎక్కువనే ఊగుతాడు వీడు. మా పాపనైతే అసలు ఆమె గురించే కొంచెము ఏంటంటే ఆలోచిస్తున్నాం అనమాట, ఏమైంది అసలు అని. తను ఏంటంటే అసలు మందులో వేసుకోదండి. మెయిన్ ఏంటంటే మనము డాక్టర్ ఇస్తారు కదా సిరప్ అలాంటివి వేసుకొని వేసుకోదు. చిన్నపిల్లలతో అదే బాధ, ఎవరు వేసుకోరు. మా పాప కూడా అలాంటిదే, ఎంత జ్వరం వచ్చినా కూడా అలానే ఉంటుంది కానీ అసలు వేసుకోదు. అయినా కూడా మేము మస్తు ఇబ్బంది పడేసే వేపిస్తున్నాము. అండ్ ఇక్కడ ఫ్లవర్స్తో మా వాడు ఆడుకుంటుంటే వీడియో తీస్తున్నాను నేను కొద్దిసేపు. అండ్ మా పాప నాకు అవ్వడం లేదని నేను ఆడుకోను అనేసి ఇంకా కూర్చున్నదనమాట తను. తను అలా కూర్చుంటే ఇంకా మా వారు వచ్చేసి వెళ్ళిపోదాం తనకు హాస్పిటల్కి చూపిద్దామని అంటే ఇంకా వెళ్ళామన్నమాట. అంటే తను అసలు నాకు కళ్ళలో వాటర్ వస్తుంది, నాకు ఏమంటారు గ్లాసెస్ ఇవ్వమని అడుగుతుంది తను. చూడండి అసలు వచ్చినప్పటికన్నా ఇప్పుడు వెళ్తున్నప్పుడు ఒక హాఫ్ అన్ అవర్ కూడా అవ్వలేదు, అంతలోపే ఎక్కువ జ్వరం పట్టేసిందనమాట. అందుకనే ఇంకా వెళ్ళిపోతున్నాము. మేము ఫైవ్కి వెళ్ళాము, సిక్స్ కల్లా ఇంకా తిరిగి వచ్చేసామన్నమాట. ఒక గంట సేపు కూడా వెళ్ళి కూర్చోలేదు ఆడ, ఏమంటారు గంట సేపు కూడా సరిగా ఆడుకోలేదు పిల్లలు. రానికే పోనికే టెన్ టెన్ మినిట్స్ పట్టింది అయినా కూడా ఒక హాఫ్ అన్ అవర్ సరిగ్గా ఆడి ఉంటారు అంతే. ఇంకా మా వారైతే ఇంకా ఎత్తుకునే ఉన్నారనమాట తనకి. సో అందుకని ఇంకా హాస్పిటల్కి వెళ్దామని వెళ్ళాము. కానీ తను ఏంటంటే సిరప్ అనేది వేసుకోదు కదండి, సో దానివల్లనే అన్నమాట అసలు. అందుకని ఇంజక్షన్ అలాంటివి ఏమైనా ఇస్తారనేసి అడగడానికి వెళ్ళాము. బట్ ఇంజక్షన్ అనేది చిన్నపిల్లలకి ఇవ్వద్దు అనేసి చెప్పారు. సో సిరప్పే వేయాలి అని అంటే కూడా ఇంకా ఆమె వేసుకుంటలేదు అనేసి అన్నాం మేమైతే. బట్ ఎల్లో ఏదో రకంగా వేయాలంటే ఇంకా వేసాము. ఒక నైట్ అంతా చూసాము. మళ్ళా ఏమంటారు ఇంటికి వెళ్ళినాక కూడా సేమ్ ఏడంటే ఆడ పండుకుంటుంది, హాల్లో కింద బెడ్ పైన అలా ఏడంటే ఆడ పండుకుంటుంది. తనకు చాతన అవ్వలేదన్నమాట. సో అందుకని ఇంకా మండే మార్నింగ్ కూడా తీసుకెళ్ళాము, అంటే ఈరోజు కూడా తీసుకెళ్ళాము. నేను ఈరోజే ఎడిటింగ్ చేసి కూడా పోస్ట్ కూడా చేస్తున్నాను. సో ఇంతేనండి. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే please like, share and subscribe. అలాగే కామెంట్ కూడా చేయండి మీకు ఎలా అనిపించింది వీడియో. అండ్ మా పాప కోసం ప్రేయర్ కూడా చేయండి, తను త్వరగా నయం అవ్వాలని. బాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ కలుద్దాం.